హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించుకోవాల్సిన నక్షత్ర దీపారాధన గురించి తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో నక్షత్ర దీపాలను ఎలా వెలిగించాలి, నక్షత్ర దీపాలంటే ఏంటి, నక్షత్ర దీపాలు వెలిగించటం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, మనకు మన కుటుంబానికి ఎటువంటి శుభ ఫలితాలు ఎదురవుతాయి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కు షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసం అంటే ప్రతి ఒక్క రోజు మనకు చాలా మంచి ఫలితాలను కలగచేసే రోజులు ఈ కార్తీక మాసం. ఏడాది మొత్తం చేసిన పాపపుణ్యాలన్నీ తొలగిపోవటానికి కార్తీక మాసం నెల రోజులు కార్తీకాలు చేస్తే సరిపోతుంది. కార్తీక మాసం నెల రోజులు చేసి దీపాలను వెలిగిస్తే ఏ విధమైన పాపాలన్నీ తొలగిపోతాయో అదేవిధంగా కార్తీక మాసంలో నక్షత్ర దీపాన్ని వెలిగించుకోవటం వల్ల మనకేవైనా గ్రహ దోషాలు అలాంటివి ఉన్నా కానీ తొలగిపోవటానికి దోహదపడుతుంది. చాలామందికి వారి వారి తిథులను బట్టి, వారు పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రం అనేది ఉంటుంది. కానీ కొందరికి నక్షత్రము వారు ఏ నక్షత్రంలో పుట్టారు ఏంటి అనేది తెలియదు. అటువంటి వారికి కార్తీక మాసంలో ఇలా నక్షత్ర దీపాలను వెలిగించుకోవటం వల్ల సకల పాపాలు తొలగిపోయి శుభాలు కలగచేయటానికి ఈ నక్షత్ర దీపాలనేది తోడ్పడుతాయి. అంతేకాకుండా గ్రహదోషాలతో బాధపడుతున్న వారికి కూడా ఈ నక్షత్ర దీపాలను వెలిగించుకోవటం వల్ల గ్రహదోషాలనేది తొలగిపోతాయి. నక్షత్ర దీపాలను ఎక్కడ వెలిగించుకోవాలి అనే విషయానికి వస్తే పూజ మందిరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, హాల్లో కానీ, లేకపోతే మీరు దేవాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ కూడా నక్షత్ర దీపారాధన అనేది చేసుకోవచ్చు. నక్షత్ర దీపాన్ని వెలిగించుకోవటం కోసం ముందుగా పసుపుతో కానీ జాజితో కానీ చక్కగా అలికి దాని మీదుగా అష్టదళ పద్మం ముగ్గును కానీ, పద్మం ముగ్గును కానీ, లేకపోతే ఇలా ఐశ్వర్య ముగ్గును కానీ పెట్టుకునేసి దీపాలనేది వెలిగించుకోవటం కోసం చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. ఇలా ముగ్గు పెట్టుకున్న అనంతరము పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోవాలి. మనం బయట ఎక్కడైనా వేసామనుకోండి, అక్కడ దేవాలయం దగ్గర కానీ లేకపోతే మన తులసి కోట దగ్గర కానీ వేసినట్లయితే గాలి కారణంగా ఎక్కువగా మనకు ముగ్గు అనేది అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది కదా, పసుపు కుంకుమలు అటు ఇటుగా వెళ్తూ ఉంటాయి. సో అలాంటి బాధ పడకుండా ఉండటం కోసం ఈరోజు నేను పసుపు కుంకుమలకు బదులుగా కలర్స్ను ఉపయోగించి ఐశ్వర్య ముగ్గును అందంగా అలంకరించుకుంటున్నాను. ఐశ్వర్య ముగ్గును ఇలా చక్కగా వేసుకున్న తర్వాత సైడ్స్కు ఐశ్వర్య ముగ్గుకు కూడా బార్డర్స్ అనేది వేసుకోవాలి. ఐశ్వర్య ముగ్గును చాలా సులభంగా ఎలా వేసుకోవాలి అనేది కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కు షేర్ చేశాను అనుకుంటున్నాను.
ఈ దీపాలను ఎలా పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకోవాలి, ఏ రోజున పెట్టుకుంటే మంచి జరుగుతుంది అనే విషయానికి వస్తే, ముఖ్యంగా కార్తీక మాసంలో పర్వదినాలు ఉంటాయి కదా, ద్వాదశి, ఏకాదశి, కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి, పులిపాడ్యమి ఇలాంటి రోజులలో మనము ఈ దీపాలనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ అలా వీలు కుదరని పక్షంలో మీకు ఏ రోజైతే వీలు కుదురుతుందో ఆ రోజు ఈ దీపాలను ఏర్పాటు చేసుకునేసి మీరు ఈ నక్షత్ర దీపాలను అనేది పెట్టుకోవచ్చు. ముఖ్యంగా రేపు సోమవారం వస్తుంది కదా, మూడవ సోమవారం. ఆ మూడవ సోమవారం రోజున ఇలా నక్షత్ర దీపాలను సాయంత్ర సమయంలో వెలిగించుకునేసి పూజను ఆచరించటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మూడవ సోమవారం కుదరని వాళ్ళు నాలుగవ సోమవారం కూడా ఈ పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా నక్షత్ర దీపాలను ఎవరైనా వెలిగించుకోవచ్చా అంటే ఎవరైనా వెలిగించుకోవచ్చు. నక్షత్ర దీపాలను వెలిగించుకోవటం కోసం ఇప్పుడు వెలిగించుకోవాలి, అప్పుడు వెలిగించుకోవాలి, వాళ్ళు వెలిగించుకోవాలి, వీళ్ళు వెలిగించుకోవాలి అనేది ఏమీ ఉండదు. దీనికి ఆచారం పట్టింపు ఇలా అంటూ ఏమీ ఉండదు. ఎవరైనా చక్కగా ఈ నక్షత్ర దీపారాధనను చేసుకోవచ్చు. నక్షత్ర దీపాలను వెలిగించుకునేటప్పుడు ముందుగా మన ఇంట్లో వారందరూ ఉంటారు కదా, వారి అందరి చేత వారి యొక్క నక్షత్రం తెలిసినట్లయితే వారి నక్షత్రాన్ని చెప్పుకుంటూ దీపాలను వెలిగించుకోవాలి. ఒకవేళ ఇంటి సభ్యులు కనుక మన ఇంట్లో ఎవరు అందుబాటులో లేని ఎడల ఆ నక్షత్ర దీపాలన్నింటినీ మనమే వెలిగించవచ్చు. ఎవరమైతే నక్షత్ర దీపాలను పెట్టుకుంటున్నామో వారే వెలిగించుకోవచ్చు. నక్షత్ర దీపాలను వెలిగించుకోవటం కోసం ముందుగా తమలపాకులను కానీ లేకపోతే మందారం ఆకులను కానీ ఏవైనా ఒక ఆకులను దీపాలను ఏర్పాటు చేసుకోవటం కోసం ఈ విధంగా మందారం ఆకులను ఉపయోగించి ఐశ్వర్య ముగ్గు మీదుగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా ఆకులన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి ముగ్గుననేది సిద్ధం చేసుకోవాలి. ఇలా ముగ్గులోకి దీపాలను వెలిగించుకోవటం కోసం మట్టి ప్రమిదలైనా కానీ ఉపయోగించవచ్చు, లేకపోతే పిండి ప్రమిదలను కూడా ఉపయోగించవచ్చు. పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవటం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకునేసి ఇందులోకి కొంచెంగా గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ ఏర్పాటు చేసుకునేసి అందులోకి బెల్లాన్ని బాగా పొడిగా చేసుకున్న బెల్లం పొడిని కూడా ఉపయోగించాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని ఉపయోగించాలి. ఆవు నెయ్యి, బెల్లము, పిండి మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బెల్లంలో ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని చపాతి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఆ విధంగా పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకొనేసి పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవటం చాలా సులభం. ఈ కార్తీక మాసంలో పిండి ప్రమిదలలో, మట్టి ప్రమిదలలో దీపారాధన చాలా శ్రేష్టం. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని ఈక్వల్ క్వాంటిటీ బాల్స్ కావాలో అన్ని ఈక్వల్ క్వాంటిటీ బాల్స్ అనేది తయారు చేసుకోవాలి. క్రాక్స్ ఏమీ రాకుండా చాలా బాగా పిండిని అయితే కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే పిండి ప్రమిదకు క్రాక్స్ రాకుండా ఉంటాయి.
ఇలా మిడిల్లోకి హోల్ పెట్టేసుకునేసి ఇలా మనము పిండి ప్రమిదను అయితే తయారు చేసుకోవాలి. చాలా సులభం కదా. ఈసారి ఎప్పుడైనా దేవాలయాలలో కానీ లేకపోతే తులసి కోట ముందు కానీ దీపాలు వెలిగించేటప్పుడు ఇలా పిండి ప్రమిదలలో దీపాలు వెలిగించి ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొందగలరని కోరుకుంటూ ఈ పిండి ప్రమిదలను కూడా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇలా చక్కగా క్రాక్స్ ఏమీ లేకుండా పిండి ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న పిండి ప్రమిదలకు గంధము, కుంకుమ, పసుపు బొట్లను ఏర్పాటు చేసుకునేసి దీనికి విష్ణుమూర్తి నామాలను కానీ శివమూర్తి నామాలను కానీ ఏర్పాటు చేసుకునేసి ముగ్గుకు ఆకులు ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ ముగ్గులో ఆకులు ఏర్పాటు చేసుకున్న ప్లేస్లలో ఈ పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా పిండి దీపాలను కుంకుమ, పసుపు, గంధం బొట్లతోటి అలంకరించుకునేసి సిద్ధం చేసుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటాయి. మనకి ఎంత సైజులో కావాలి అంటే అంత సైజులో ఈ పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవచ్చు. పిండి ప్రమిదలన్నింటినీ పూజకు ఇలా సిద్ధం చేసుకునేసి ముందుగానే నూనెలో నానబెట్టుకున్న ఒత్తులను కూడా వేసి ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకోవాలి. మన ఇంట్లో వాళ్ళ ప్రతి ఒక్కరి పేరును తలుచుకుంటూ దీపాలను వెలిగిస్తే వారికి కూడా మనం చేసిన పూజ యొక్క ఫలితం అనేది లభిస్తుంది. పిండి ప్రమిదలు ఎన్ని తయారు చేసుకోవాలి అనే విషయానికి వస్తే మనకు 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి పిండి ప్రమిదలను కూడా 27 నక్షత్రాలకు అనుగుణంగా 27 పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళ నక్షత్రం ఎవరికైనా తెలిసినట్లయితే వారి పేరును తలుచుకుంటూ వారి నక్షత్రాన్ని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. నక్షత్ర దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వారికి ఈ నక్షత్ర దీపాలను వెలిగించుకోవటం వల్ల చాలా శుభ ఫలితం అనేది కలుగుతుంది. వారి వారి నక్షత్ర తిథులలో పూజను ఆచరిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో దీపానికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఇలా నక్షత్ర దీపారాధన చేసుకోవటం వల్ల మన కుటుంబ సభ్యుల అందరికీ చాలా మంచి జరుగుతుంది. దీపాలన్నింటినీ ఇలా వెలిగించుకున్న తర్వాత దీపాలలోకి గంధము, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను వదులుతూ దీపంజ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ పుష్పాలను సమర్పించాలి. ఇలా పుష్పాలను సమర్పించిన తర్వాత సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇచ్చి కొబ్బరికాయ కనుక అందుబాటులో ఉంటే కొబ్బరికాయను కొట్టి పూజను అనేది ఆచరించవచ్చు. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత పిండి ప్రమిదలను ఏమి చేయాలి అనే సందేహం ఉంటుంది కదా. పిండి ప్రమిదలను గోవులకు దానంగా అయినా ఇవ్వచ్చు, లేకపోతే పిండి ప్రమిదలను నైవేద్యంగా అయినా స్వీకరించవచ్చు. లేని యెడల చెట్ల మొదట్లో కూడా వేసుకోవచ్చు. కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించుకోవాల్సిన నక్షత్ర దీపారాధన గురించి మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.